కాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవి శరన్నవరాత్రి ఉత్సవ సందర్భే ప్రథమ దివస ప్రాతకాల సమయే మాలా ధారణ దీక్ష కర్మణి అహం కరిష్యే. అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకోండి. మోక్ష చతుర్విధ ఫల
ఇది మాకు వేసేసి మాలేసినాక వాళ్ళకి ఫస్ట్ టైం అయిపోతుంది. అయిపోయినాక మా
మొట్టమొదటిసారిగా ముక్కుపుడక అమ్మ చంద్ర నారాయణ దంపతులు ఈరోజు అమ్మవారి సేవలో భాగంగా ముక్కు పుడక సమర్పించడం జరిగింది. మరి అమ్మవారి సేవలో చేసుకునేవారు అమ్మవారి సేవల విధానంగా మీరు ఇంకెవరైనా భక్తులు దాతలు ఏ రూపంలో అనగా దాతల రూపంలో ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అమ్మవారి సేవలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. చీరలు కూడా వేలం పాటలు ఉంటాయి కాబట్టి అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఇక తదనంతరం కార్యక్రమం సాయంత్రం మాట్లాడుకుందాం. ఇప్పుడు పూజా విధానం కొనసాగించిందిగా కోరుతా ఉన్నాం. మరి ఆ చంద్ర దంపతులకు నారాయణ దంపతులకు అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పేసి అమ్మవారిని వేడుకుంటున్నాం. ఈ సంవత్సరం కంటే 10 సంవత్సరం మంచిగా ఉండాలా, అందరూ పిల్లల జల్లలతో మంచిగా ఉండాలా, ఆశీర్వాదాలు మంచిగా ఉండాలని కోరుతా ఉన్నాం. జై దుర్గా మాతాకి. భక్తులందరూ కూర్చోవాలి, యథాస్థానంలో కూర్చోవాలి స్వామి. ఇప్పుడే పూజ స్టార్ట్ అయింది, పూజ అయిపోలేదు, పూజ అయిపోలేదు. జై దుర్గా మాతాకి. ఈరోజు మన దుర్గామాత మందిరంలో అమ్మవారి పూజలు ప్రారంభమైనాయి. మరి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టు కానీ ఈ రోజుకు 21 సంవత్సరం పూజ, గత 21 సంవత్సరాల నుంచి పూజ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. మరి అమ్మవారి రూపంలో ఈరోజు 21 సంవత్సరం సమర్పణ సందర్భంగా ఈరోజు మా డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో మా కాలనీ వాసుల సమక్షంలో మా పిల్లలు యూత్ సమక్షంలో ఈరోజు బ్రహ్మాండంగా పూజల కార్యక్రమం చేపడుతున్నాం. మరి గణపతి పూజ అనంతరం ఈరోజు కాలనీ యువత ప్రత్యేకంగా మాలలు వేసుకుంటున్నారు. మరి ఈరోజు మన అదృష్టం ఏంటంటే ప్రతి సంవత్సరం నవరాత్రులు కొలుస్తాం, పుష్పరాలకు ఒకసారి ఈ సంవత్సరమే 11 రోజులు పూజ చేసుకునే భాగ్యం మనందరికి దక్కింది. మరి ఈ 11 రోజులు నిష్టగా నియమ నియమాలతో అమ్మవారి సేవలు చేసుకోవాల్సిందిగా ఆ అమ్మవారి ఆజ్ఞ మీ అందరికి వచ్చింది కాబట్టి మరి అమ్మవారి సేవ మీ అందరి కృప మీ అందరి మీద ఉండాలా. మరి 11 రోజులు నియమ నిష్ఠలతో 11 రోజులు 11 విధాల పూజలు చేస్తూ అమ్మవారిని మెప్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం. యువత ప్రత్యేకంగా కోరడం ఏంటంటే పూజలలో చురుకుదనం చూపించి మీదేసుకొని అన్ని పూజా కార్యక్రమాలు బ్రహ్మాండంగా కొనసాగించాలా, మన కాలానికి మంచి పేరు తీసుకురావాలని చెప్తా ఉన్నాం. మరి ఆర్మూర్ పట్టణ పరిసర మండపాలలో చేస్తున్న భక్త జనానికి యువకులందరికీ ఈ వేదిక సందర్భంగా చెప్తా ఉన్నాం ఏంటంటే ప్రతి ఒక్కరూ నియమనిష్టాలతోని మంచి హిందూ సాంప్రదాయంలో అమ్మవారిని కొలుసుకునే భాగ్యం మనకు దక్కాల. ఆర్మూర్ పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు అమ్మవారి దయ ఉండాలని కోరుతా ఉన్నాము. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్టే కాబట్టి ప్రత్యేకత హౌసింగ్ బోర్డు కాలనీ ప్రత్యేకత ఏంటంటే ఆర్మూర్ పట్టణంలో ఎక్కడా లేని విధంగా అమ్మవారి దుర్గామాత మందిరం ఇక్కడ ఉండడం మా కాలనీ వాసుల అదృష్టంగా భావిస్తా ఉన్నాం. కాబట్టి మరి దుర్గామాత పూజలు యథావిధిగా మొట్టమొదటి రోజు అమ్మవారి పూజ చేసుకొని లాస్ట్ శంభు పూజతో ముగిస్తాం. దసరా సందర్భాలు చేస్తాం. కాబట్టి ఈ పూజలు కూర్చున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పంతులు గారి చేతుల మీదుగా మాలలు స్వీకరించి మరి మంచి పూజలు చేసి పొద్దున సాయంత్రం నియమనిష్టలతో చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై దుర్గా మాతాకి, దుర్గా మాతాకి.
పరిమళ పత్రి పుష్పాక్షతాంజలిం సమర్పయామి. ఓం సుఖహర్తా దుఃఖహర్తా హర్తా విఘ్నాచే సర్వే పురకే మానవస్తాపాలాచి జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓం శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మానా సకలే మాత్రే మానా కామానా పూర్తి జయ దేవ జయ దేవ రత్నాకటితాపారా తుజ గౌరీ కుమార చంద్రానాథే గోటే కుంకుమ కేసేరా హీరే జడికే ముకుట శోభా జోగారా జును జును తేను పూరే చరణీ గాగరియా జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మానా సరళే మాత్రే మానా కామానా పూర్తి జయ దేవ జయ దేవ లంబోదర పీతాంబర ఫణివర వందాన సరళ సుందర వక్ర తుండ త్రినయన సహస్రమాతా పాహి సదన వై నిర్వాణి రక్షా మే సురవర వందాన జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మానా సరళే మాత్రే మానా కామానా పూర్తి జయ దేవ జయ దేవ పాయ అమృత్వాయ దీవసే దత్తాంజలిష్యమానాం చ అమృతే సత్య ప్రతిష్ఠిత కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. గణేశాంబికాభ్యా నమః. ఆనందమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. అంతే శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి.
ఈశ్వరాయ నమః. ఓం కందధ్వజాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం భూతాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అదక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం ఇంద్రశ్రీపతయే నమః. ఓం వాణీప్రదాయకాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శతనామాయ నమః. శర్వప్రియాయ నమః. సర్వాత్మకాయ నమః. సృష్టికర్తాయ నమః. శివాయ నమః. సిద్ధిబుద్ధప్రదాయకాయ నమః. శాంతాయ నమః. బ్రహ్మచారిణ్యే నమః. గజాననాయ నమః. ఏకదంతాయ నమః. చతుర్బాహవే నమః. చతురాయ నమః.
సాయుధాయ నమః. లంబోదరాయ నమః. శూర్పకర్ణాయ నమః. హరయే నమః. అవ్యాయ కవ్యాయ నమః. కమినే నమః. చండాయ నమః. గుణాతీతాయ నమః. నిరంజనాయ నమః. ఆకస్మిషాయ నమః. సర్వసిద్ధాయ నమః. శ్రీవరదాయ నమః. శాశ్వతాయ నమః. ఆకృత్నే నమః. ద్విజప్రియాయ నమః. ద్విజప్రియాయ నమః. గణేశాయ నమః.
లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. గణాధ్యక్షాయ నమః. అయ్యప్ప సోదరాయ నమః. పార్వతీ నందనాయ నమః. శివపుత్రాయ నమః. పరిమళ పత్రి పుష్పాక్షతాంజలిం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ప్రయుక్యతాం మహాగణేశాంబికాభ్యా నమః. ధూపమాగ్రాపయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ప్రోక్షామరిశిష్ట. సత్యం దత్తమేతమర్హించామి. అమృతమస్తమృతో వస్త్రమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. అపానాయ స్వాహ. వ్యానాయ స్వాహ. ఉదానాయ స్వాహ. సమానాయ స్వాహ. పరబ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. గణేశాంబికాభ్యా నమః. హస్తోపాదోముఖే శుద్ధ ఆచమనీయ గంధస్యోపరి అలంకరణార్థే కుంకుమవిలేపనం పరికల్పయామి. హరిద్రికాచూర్ణం సమర్పయామి. పుష్పమాలికాం ధారయామి. పుష్పైః పూజయామి.
గంధస్యోపరి అలంకరణార్థం కుంకుమం సమర్పయామి. యుద్ధం ఏతత్స్వరూపం తకార పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంతరూపం బిందురుత్తరూపం నాదసంధానం సగుంగితా సంధిః శైషా గణేశ విద్యా గణకరిషి ఋషిర్గాయత్రీ ఛందః గణపతి దేవత. ఓం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమం గజధారిణం రథం చ వరదం హస్తే బిభ్రాణం మోదరధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాద్యో భద్రే పురుషాత్మనం ఏవం ధ్యాయతే యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రణపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే పురుషాయ నమో నమః.
మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సుసర్వదా. గౌరీర్మిమాయ సలిలాని తక్షత్ ఏకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూషే సహస్రాక్షర పరమే వ్యోమన్. నమస్కారం చేసుకోండి. గణేశాంబికాభ్యాం నమః. ధ్యాయామి. నమః. ఆవాహయామి. ఆసనార్థే అక్షతాంజలిం సమర్పయామి. అంబికాభ్యాం నమః. మమతే మృడయాన స్వస్తి అమృతం ప్రాణాన్యేవ యథాస్థానుపక్వయతే. శ్రీ మహాగణేశాంబికాభ్యాం నమః. ధ్యాయామి. ధ్యానమావాహయామి. ఆసనార్థే అక్షతాంజలిం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. పాదారవిందయోః పాద్యం పాద్యం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. హస్తేషు అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. మహాస్నపయామి. స్నానమారభేత్. నమస్తే గణపతయే. త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి.
సాక్షాదాత్మాభిముఖ్యం మృతం వచ్మి సత్యం వచ్మి అవత్వమా అవవక్తారం.
అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవి శరన్నవరాత్రే అహం కరిష్యే. స్మృతా కుక్షౌ తు సాగరాత్ సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదోऽభ్యథర్వణ అంగే చ సహితాः సర్వే కలశాంబుసమాశ్రితా. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు. ఓం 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 కలశోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష. దశరథ నామధేయస్య పద్మజానామ్న్యాः సాయినిహాన్ నామధేయస్య నివేదానామ్న్యాः సహ కుటుంబ సమేతస్య సమస్త హౌసింగ్ బోర్డ్ గోత్రోద్భవస్య సహ కుటుంబ సమేతస్య అస్మాకం దేశే Navanath సిద్ధపురే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం मध्ये స్వస్తి శ్రీ విశ్వావసూనామ స్వస్తి.
तानि प्रणश्यन्ति प्रदक्षिणपदे पदे। पापोऽहं पापकर्माणां पापात्मा पापसम्भव त्राहि मां कृपया देव शरणागतवत्सल। अन्यथा शरणं नास्ति त्वमेव शरणं मम। तस्मात् कारुण्यभावेन रक्ष रक्ष परमेश्वरी। अन्यथा शरणं नास्ति त्वमेव शरणं मम। तस्मात् कारुण्य भावेन रक्ष रक्ष परमेश्वरी, रक्ष रक्ष योगेश्वरी, रक्ष रक्ष जगदीश्वरी। त्रिपुर सुंदरी देवी मंगलम, श्री त्रिपुर सुंदरी देवी मंगलम, अम्ब मंगलम जगदम्ब मंगलम, अम्ब मंगलम जगदम्ब मंगलम, मंगलारूपिणी गौरी मंगलम, मंगलारूपिणी गौरी मंगलम, मंगलारूपिणी गौरी मंगलम। ॐ नरे प्रजां मे गोपाला अमृताय जीवसे जातान् इष्यमाणां च अमृते सत्यः प्रतिष्ठिताः। अपेभ्यो रघुवरेभ्यः रुद्ररूपेभ्यः।
भारत सुंदरी माता की जय, दुर्गा माता की।
चन्द्रमस आयतनं वेद, आयतनवान् भवति। भवति। योऽग्नेरायतनं वेद, आयतनवान् भवति। आपो वा अग्नेरायतनं आपामायतनम् आयतनवान् भवति। यत्संवत्सरस्यायतनं वेद, आयतनवान् भवति। आपो वै संवत्सरस्यायतनम् आयतनवान् भवति। एवं वेद। यो नारायणाय विद्महे कन्याकुमारी धीमहि तन्नो दुर्गे प्रचोदयात्। नारायणाय विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णु प्रचोदयात्। महादेव्यै च विद्महे विष्णुपत्न्यै च धीमहि तन्नो लक्ष्मी प्रचोदयात्। वेदात्मनाय विद्महे हिरण्यगर्भाय धीमहि तन्नो ब्रह्मा प्रचोदयात्। वीणापाण्ये च विद्महे ब्रह्मपत्न्यै च धीमहि तन्नो वाणी प्रचोदयात्। देवी मङ्गलम्, अम्ब मङ्गलम्, जगदम्ब मङ्गलम्, अम्ब मङ्गलम्, जगदम्ब मङ्गलम्, मङ्गलारूपिणी गौरी मङ्गलम्, मङ्गलारूपिणी गौरी मङ्गलम्, अम्ब मङ्गलम्, भ्रमराम्ब मङ्गलम्, अम्ब मङ्गलम्, भ्रमराम्ब मङ्गलम्, परमशिवुनि हृदयराणि गौरी मङ्गलम्, परमशिवुनि हृदयराणि गौरी मङ्गलम्, अम्ब मङ्गलम्, जगदम्ब मङ्गलम्, जगदम्ब मङ्गलम्, मङ्गलारूपिणी गौरी मङ्गलम्, मङ्गलारूपिणी गौरी मङ्गलम्, जननि मङ्गलम्, जगजननि मङ्गलम्, जननि मङ्गलम्, जगजननि मङ्गलम्, भूलोक सञ्चारिणि अम्ब मङ्गलम्, भूलोक सञ्चारिणि अम्ब मङ्गलम्, अम्ब मङ्गलम्, जगदम्ब मङ्गलम्, अम्ब मङ्गलम्, जगदम्ब मङ्गलम्, मङ्गलारूपिणी गौरी मङ्गलम्, मङ्गलारूपिणी రూపిణి గౌరి మంగళం, శక్తి మంగళం, శివశక్తి మంగళం, శక్తి మంగళం, శివశక్తి మంగళం, అర్ధనారీశ్వరే గౌరి మంగళం, అర్ధనారీశ్వరే గౌరి మంగళం, అంబ మంగళం, జగదంబ మంగళం, అంబ మంగళం, జగదంబ మంగళం, మంగళారూపిణి, రూపిణి గౌరి మంగళం, లలిత మంగళం, శుభచరిత మంగళం. పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. ఓం అంబ మంగళం, జగదంబ మంగళం, అంబ మంగళం, జగదంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, అంబ మంగళం, జగదంబ మంగళం, అంబ మంగళం, జగదంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం. సమర్పయామి. ప్రోక్షావశిష్ట.
పంతులు వేయమంటావా?
మాతాకి. నవరాత్రుల్లో భాగంగా ఈరోజు హౌసింగ్ బోర్డ్ కాలనీలో 21 వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అమ్మవారి పూజలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. 11 రోజుల పూజ అనేది అదునైన పండుగ. ఎందుకంటే నవరాత్రులు ఉంటాయి. ఈ సంవత్సరము మరి పుష్కరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం 11 రోజులు పూజ చేసే భాగ్యాన్ని అమ్మవారు మనకి ఇచ్చారు. ఈ హౌసింగ్ బోర్డ్ కాలనీ ప్రతిష్టత ఏంటంటే గత 21 సంవత్సరం నుంచి అమ్మవారి సేవల్ని అందిస్తా ఉన్నాము. గత 9 సంవత్సరాలు విగ్రహ ప్రతిష్టాపన చేసుకొని తర్వాత మరి అమ్మవారి కరుణించి ఇక్కడ హౌసింగ్ బోర్డ్ కాలనీలో మరి అమ్మ ఇక్కడనే నిలుస్తా అని మనకు చెప్పడము, మరి అమ్మవారిని ఇక్కడ కాలనీ వాసులందరము చేయి చేయి కలుపుకొని ఇక్కడ అమ్మవారిని మందిరము నిర్మాణించుకోవడం జరిగింది. మరి అమ్మవారి ఆశీస్సులు ఇంత అంత కాదని చెప్తా ఉన్నాం. ఎందుకంటే కోరినోళ్లకు, మొక్కినోళ్లకు కొంగు బంగారం గాను అమ్మవారు ఉంటది. కాలనీ కాదు, జిల్లా నుంచి నలుమూల ప్రాంతాల నుంచి ఇక్కడ అమ్మవారి పూజలు పవిత్రంగా చేసుకుంటారు. ఆర్మూర్లో అమ్మవారి దుర్గామాత మందిరం ఉండడం అనేది కూడా మేము వాస్తవంగా అదృష్టంగా భావిస్తున్నాం. హౌసింగ్ బోర్డు కాలనీ ప్రత్యేకత ఉంది కాబట్టి మరి నలుమూల ప్రాంతాల నుంచి చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ ఇక్కడికి వస్తారు. మొక్కుకున్న వాళ్ళకు మొక్కు విధంగా చాలా మంది మొక్కులు ఇక్కడ చెల్లిస్తున్నారు. చాలా అమ్మవారి ప్రతిష్ట ఎట్లా ఉన్నదంటే, ఒకసారి మొక్కుకున్నాంకో రెండోసారి ఖచ్చితంగా కోరిక నెరవేరుతుందని అమ్మవారి చెప్తా ఉన్నది. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే అని వాస్తవంగా చెప్తా ఉన్నాము, మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాము. ఇక్కడ కాలనీ వాసులు అందరి చరిత్ర చూసుకుంటే గతంలో మన కాలనీ వాసులు ఎట్లా ఉంటుంటే ఇప్పుడు అమ్మ దయ వల్ల ఎందరో విద్యావంతులు అయినరు, ఎందరో ఉన్నత ఉద్యోగాలు చేస్తా ఉన్నారు, వ్యాపారాలు అభివృద్ధి ఉంటున్నాయి. ఆర్మూర్ పట్టణ ప్రజా ప్రాంతాలు అందరూ మంచి సుఖ సంతోషాలు నిండుగా ఉండాలని అమ్మవారి కోరుతా ఉన్నాము. మరి ఈ 11 రోజులు నిష్ఠగా పూజలు చేసి మన చిన్నారులు సైతం దీక్షలో ఉండడము, మహిళలు సైతం దీక్షలో ఉండడం చాలా గర్వకారణంగా ఉంటది. ఈ సందర్భంగా చెప్తా ఉన్నా ఏంటంటే, ఇక్కడ వివిధ మండపాలలో పెట్టిన భక్తులు కూడా అమ్మవారి సేవలు నిండుగా చేసి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుతా ఉన్నాము. ఎందుకంటే అమ్మవారి పవిత్రత ఇంత అంత కాదు, వాస్తవంగా అనుభవించిన వాళ్ళకి తెలుసు. ఏ క్షణమైనా అమ్మతోని ప్రేమగా ఉండి, మరి ఏ కల్మషం లేకుండా మంచి మనస్తత్వంతో ఉండి, అమ్మా నా పరిస్థితి ఇట్లా ఉన్నాయని చెప్తే ఖచ్చితంగా ఈ 11 రోజుల్లో నెరవేరుతుంది, శుభం అని చెప్తా ఉన్నాను. ఎందుకంటే అనుభవంగా చెప్తా ఉన్నాను, మత కాలు కాకుండా హిందూ ధర్మాన్ని పాటిస్తూ, మరి హిందూ ధర్మాన్ని ప్రోత్సహిస్తూ, సనాతన ధర్మాన్ని ప్రోత్సహిస్తూ, మరి ఇక్కడ అమ్మవారి పండుగలు చాలా వైభవంగా జరుపుతా ఉంటాం. మళ్ళా బతుకమ్మ పండుగలు కూడా మా కాలనీ మహిళా సోదరీమణుల సమక్షంలో పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగ చేస్తాం. ఈ 11 రోజులు 11 విధాలుగా ఒక్కరోజు ఒక్కొక్క రకంగా. ఈ రోజు మొట్టమొదటి రోజు బాల త్రిపుర సుందరి అవతారంగా మరి ఈ రోజు అమ్మవారి సేవలు పూజలు విస్తృతంగా చేసుకున్నాం. పొద్దున ఉదయం సంధ్యా వేళలో 5:30 గంటలో పాలాభిషేకం, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఎవరైనా భక్తులు పొద్దున సమయం వెచ్చించి అమ్మవారి పాలాభిషేకంలో కూడా పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి 11 రోజులు 11 రకాల పూజలు మేము నిత్యం చేస్తాం. సహస్ర లక్ష పూజ కుంకుమ లక్ష పుష్పాలతో పూజాకాలం చేస్తా ఉన్నాము, కుంకుమార్చనలు చేస్తా ఉన్నాము. మరి అట్లాగే చండీయాగం చేస్తాము, ఊరేగింపు అమ్మవారు చేస్తాము. లాస్ట్ రోజు జంబీ పండుగ చేస్తా ఉన్నాం. అందరి పెద్దల సమక్షంలో ఈ రోజు మనం జంబీ కూడా 21 సంవత్సరాల నుంచి జంబీ పూజ చేసుకొని మళ్ళీ మహాజండీ జంబీకి మేము అక్కడికి జంబీ హనుమాన్కి వెళ్ళి అందరి అమ్మవారి ఆశీస్సులను తీసుకుంటాము. ఇది గత ఆనవాయితీగా వస్తుంది, ఇట్లానే కొనసాగిస్తున్నాము. మరి అందరి కాలనివాసులు, ఆర్మూర్ పట్టణ ప్రజలు అందరూ అమ్మవారి దయతో అందరూ నిండు ఉంటూ ఆయురారోగ్యంతో ఉండాలని కోరుతా ఉన్నాం. జై దుర్గా మాతాకి. ఉత్సవాల్లో భాగంగా గత 21 సంవత్సరాల నుంచి రావణ సంహారం అనేది ఇక్కడ కాలనీలో ప్రత్యేకత ఉంటది. ఇక్కడ మా యూత్ పిల్లలు ఉత్సాహంతోని కల్చరల్ యాక్టివిటీ చేస్తూ రావణ సంహారం కూడా విజయవంతంగా చేస్తా ఉంటాము. అక్కడ పెద్దలు పెద్ద ఎత్తున చేస్తారు. మేము ఇక్కడ కాలనీలో చిన్న చేసుకొని మరి అక్కడికి వెళ్ళి మా కాలనీ వాసులు అందరూ అనుమతి, అందరి అనుమతితోని ఇక్కడ కూడా రావణ కాష్ట చేసుకుంటూ మరి అక్కడ జంబి హనుమాన్లో పూజలో పాల్గొంటారు. మరి అందరికీ జై దుర్గా మాత ఆశీస్సులు ఉండాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు ఆర్మూర్ పట్టణం నందు హౌసింగ్ బోర్డు కాలనీ యందు శ్రీ దుర్గాదేవి ఆలయం నందు 21 సంవత్సరం వార్షికోత్సవ సందర్భంగా, అలాగే దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి అవతారంతో ఇక్కడ ఉదయం నుంచి కలశ స్థాపన, అలాగే త్రిశక్తి కలశ స్థాపన, ఆవాహిత మండప స్థాపన పూజలు, అలాగే అమ్మవారి పూజ చేయడం జరిగినది. స్వస్తి.